తొక్కిసలాటలో 11 మంది చనిపోగా 50 మంది గాయపడ్డారు. వీరందరికీ చికిత్స అందిస్తున్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు సిద్ధరామయ్య ప్రభుత్వం 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఈ దుర్ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర MODI, మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ సహా పలువురు సెలబ్రిటీలు విచారం వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనపై కర్ణాటక ప్రభుత్వం ఓ కమిషన్ను వేసింది. ప్రమాదానికి గల కారణాలు వెలికి తీసేందుకు కర్ణాటక ప్రభుత్వం ఓ కమిషన్ను వేసింది. ఇదిలా ఉండగా ఓ పుకారు వల్లే ఇంత భారీ ఎత్తున జనాలు స్టేడియంకి తరలి వచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. RCB జట్టు చిన్నస్వామి స్టేడియంకి తరలి వస్తుందని తెలుసుకున్న అభిమానులు వారితో కలిసి సంబరాలు చేసుకునే తరలి వచ్చారు. బుధవారం మధ్యాహ్నం నుంచే స్టేడియం వద్దకు భారీగా తరలి వచ్చారు. దీంతో చిన్నస్వామి స్టేడియం పరిసర ప్రాంతాలలో భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అభిమానులు గోడలు, గేట్లు, చెట్ల మీద నుంచి స్టేడియంలోకి వెళ్లడానికి ప్రయత్నించారు. ఇక గేట్ నంబర్ 7 వద్ద తొక్కిసలాట తీవ్రత అధికంగా ఉంది. ఇంతమంది చనిపోవడానికి ఇదే మృత్యుద్వారంగా మారిందని అంటున్నారు. మరి ఇంతమంది గేట్ 7 దగ్గరికి ఎందుకు వచ్చేందుకు ప్రయత్నించారంటే అక్కడ నుంచి వచ్చే వారికి ఫ్రీ టికెట్ ఇస్తున్నారంటూ ప్రచారం జరిగిందని తెలుస్తుంది. దీంతో చాలా మంది అభిమానులు గేట్ నంబర్ 7 గుండా స్టేడియంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగిందని అక్కడున్న వారు చెప్తున్నారు. అందుకే ఇక్కడే మరణాల సంఖ్య అధికంగా సంభవించిందని అంటున్నారు. తొక్కిసలాటను దగ్గర నుంచి చూసిన కొందరు ప్రత్యక్ష సాక్షులు ఆ సమయంలో పరిస్థితి ఎలా ఉందో వివరించారు. స్టేడియం వద్దకు చేరుకున్న వారిని నియంత్రించడం పూర్తిగా కష్టంగా మారిందని తెలిపారు. వారు నియంత్రణ కోల్పోయారని తెలిపారు. ఇది ఒక పెను ప్రమాదమని, సరిగ్గా సాయంత్రం సమయంలో వర్షం కురవడంతో ఆ పరిస్థితి మరింత భయంకరంగా మారిందని అక్కడున్నవారు అంటున్నారు. చిన్నస్వామి స్టేడియంలో మొత్తం 21 స్టాండ్లు, 13 గేట్లు ఉన్నాయి. కానీ 7వ నంబర్ గేట్ వద్దనే రద్దీ ఎక్కువగా ఉంది. అధిక మరణాలు ఈ గేటు వద్దనే సంభవించాయని అంటున్నారు. జనాలు నియంత్రించడంలో అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారని, ఆఖరికి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చిందని కొందరు చెప్పుకొచ్చారు. ఇక గాయపడిన వారిని తరలించడానికి ఒక అంబులెన్స్ వచ్చిందని, దీనిలో 40 మంది క్షతగాత్రులను తరలించేందుకు జనాలను దాటుకుని అంబులెన్స్ బయటకు రావడానికి చాలా సమయం పట్టిందని అక్కడున్న వారు తెలుపుతున్నారు. తొక్కిసలాట చోటు చేసుకోవడంతో ప్రభుత్వం సన్మాన కార్యక్రమం నిడివిని తగ్గించింది. కేవలం 10 నిమిషాలలో RCB క్రీడాకారులను సన్మానం చేసి కార్యక్రమాన్ని ముగించారు. అలానే చిన్నస్వామి స్టేడియం వైపు వెళ్లే మెట్రో, ఇతర వాహనాలను నిలిపివేయడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది.